హాయ్, అందరికీ నమస్కారం. నాయుడుపేట నుంచి చెన్నైకి డైరెక్ట్గా ఒక ట్రైన్ ఉందని చాలామందికి తెలీదు. ఈ ట్రైను మొదటిగా నెల్లూరు నుంచి నాలుగు పదహైదుకి స్టార్ట్ చేసి నాయుడుపేటకి ఐదున్నరకు వస్తుంది. నాయుడుపేటకి ఐదున్నర తర్వాత సూళ్లూరుపేటకి ఆరు నలభై చేరుకుంటుంది. అక్కడ ఒక పది నిమిషాలు వెయిట్ చేసి ఆరు యాభైకి అక్కడ ప్లే నెంబర్ అయితే చేంజ్ అవుతుంది, ట్రైన్ నెంబర్. కానీ అదే ట్రైను నెల్లూరు సూళ్లూరుపేట నుంచి డైరెక్ట్గా చెన్నైకి అయితే ఈ ట్రైన్ వెళ్తుంది. ఖాళీగా ఉంది ట్రైన్ అయితే. ఈ ట్రైన్ మాత్రం ఖాళీగా ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఈ ట్రైన్లో డిసడ్వాంటేజెస్ ఏంటంటే ఛార్జింగ్ స్లాట్స్ ఉండవు, బాత్రూమ్ మెయింటెనెన్స్ సరిగ్గా ఉండదు. అలాగే మ్యాక్సిమం ఒక ట్వంటీ స్టేషన్స్ వరకు ఇది ఆపుకుంటూ వెళ్తుంది. టూ అవర్స్ జర్నీ అయితే మన చెన్నైకి వెళ్ళడానికి పడుతుంది. మీరు జర్నీని ఇష్టపడే వాళ్ళైతే ఖచ్చితంగా ఈ ట్రైన్లో వెళ్ళొచ్చు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ కంపెనీ. దీనికి ఆపోజిట్లోనే మనకి తమిళనాడుకి పవర్ ట్రాన్స్ప పవర్ డిస్ట్రిబ్యూషన్, పవర్ తయారు చేసేది, పవర్ జనరేషన్ చేసేది కంపెనీ అయితే మనకి కనిపిస్తుంది. ఇది విమ్కో నగర్ మెట్రో రైల్వే స్టేషన్. ఇదే లాస్ట్ మెట్రో సెంట్రల్ నుంచి విమ్కోకి. తర్వాత ఈ విమ్కో నగర్ రైల్వే స్టేషన్ దాటిన తర్వాత మనకి తిరువొట్టియూర్ రైల్వే స్టేషన్ వస్తుంది. మీరు ఈ తిరువొట్టియూర్ రైల్వే స్టేషన్ నుంచి ఇక్కడ ఒక అద్భుతమైన దేవాలయం ఉంది, శివుని దేవాలయం. ఆ దేవాలయానికి వెళ్ళవచ్చు. తిరువొట్టియూర్ దాటిన తర్వాత వేషన్ బ్రిడ్జ్ అనేది వస్తుంది. ఇదే చెన్నై సెంట్రల్కి ముందు వచ్చే రైల్వే స్టేషన్. ఈ చెన్ ఈ వేసిన్ బ్రిడ్జ్ దాటేసిన తర్వాత, బేసిన్ బ్రిడ్జ్ దాటేసిన తర్వాత మనకి చెన్నై సెంట్రల్ అయితే వచ్చేస్తుంది. కాకపోతే ఈ జర్నీ బాగానే ఉంటుంది. కాకపోతే కొంచెం లేట్గా ఉంటుంది. చాలా అన్ని స్టేషన్స్లో, ప్రతి ఒక్క చిన్న స్టేషన్స్లో ఆపుకుంటూ జర్నీ అయితే కొనసాగుతుంటుంది. నేను నేను ఆల్మోస్ట్ ఇది చెన్నై సెంట్రల్కి వెళ్ళేటప్పటికి నైన్ అయితే అయిపోతుంది. కాకపోతే బడ్జెట్ ఫ్రెండ్లీ, ట్వంటీ ఫైవ్ రూపీస్తో మనం నాయుడుపేట నుంచి చెన్నై సెంట్రల్కి అయితే వెళ్ళిపోవచ్చు. ఇంకోటి విషయం, ఇది చెన్నై సెంట్రల్కి వెళ్ళదు, చెన్నై సబర్బన్, అంటే రెండు పక్క పక్కనే ఉంటాయి. చెన్నై సెంట్రల్ సబర్బన్కి వెళ్తుంది. అక్కడి నుంచి మీరు ఎక్కడికి వెళ్ళాలో మీ గమ్యస్థానాలకు చేరుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చివరి వరకు చూడండి. అలాగే మన కొత్త ఛానల్ ఇది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో ట్రావెలింగ్ వీడియోస్ మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను. అలాగే నా డైలీ వ్లాగ్స్ కూడా మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను, చూడండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే బేసిన్ బ్రిడ్జ్ రైల్వే యార్డ్. ఇక్కడే బోగీసు రిపేర్స్ ఏమైనా ఉంటే చేస్తారు. ఇక్కడే అన్ని పనులు అనేది జరుగుతూ ఉంటాయి. దీన్ని దాటిన తర్వాతే మనకి చెన్నై సెంట్రల్ సబ్రన్ అయితే వస్తుంది. ఈ చెన్నై సెంట్రల్ సబ్రన్ నుంచి మనం అన్ని అంటే లోకల్ ఏరియాస్కి వెళ్ళొచ్చు, సూళ్ళూరుపేటకి, తర్వాత అటు తిరుపతి సైడు ఉండే లోకల్ ఏరియాస్కి వెళ్ళొచ్చు. నాకు గుర్తు రావడం లేదు, అయితే వెళ్ళొచ్చు. సెంట్రల్ అయితే హైదరాబాద్కి లాంగ్ డిస్టెన్స్కి వెళ్ళేదానికి సెంట్రల్కి వెళ్ళాలి. సబ్రన్కి వెళ్ళారంటే మీరు సూళ్ళూరుపేట, ఇది కాట్పాడి, కాట్పాడి జంక్షన్, ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళడానికి మనకి ట్రైన్స్ అయితే ఉంటాయి. మరొక విషయం ఏంటంటే ఈ ట్రైన్ ఓన్లీ సూళ్ళూరుపేట వరకు అనుకుంటారు అందరూ, కానీ ఇది సూళ్ళూరుపేట నుంచి చెన్నై సెంట్రల్ సబ్రన్కి అయితే వస్తుంది. ఇక్కడ కనిపిస్తున్నదే చెన్నై సెంట్రల్ సబ్రన్.